హలో గైస్, అందరికి నమస్తే. ఈ రోజు అయితే మనము ఒక రూపాయికి బీర్ తాగేస్తున్నాం అన్నమాట. One rupee beer, one rupee beer అన్నమాట. ఒక రూపాయికి బియర్స్ ఎక్కడైనా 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 ఉంటాయంటే ఉంటాయి. జర్మనీలో బియర్ కాస్ట్ వచ్చేసరికి, bro, how much cost of beer?
Ein Euro.
One rupee.
Yeah.
Yeah bro, how much?
Six beer, six euro.
Yeah, six beer six euro. చూడొచ్చు మీరు. సో ఆల్కహాల్ కంటెంట్ వచ్చేసరికి, bro, how is taste?
Taste, kein Problem, good.
Good. Uh, if you compare with Indian beer, light beer, uh, in which beer you can compare it?
Forty
Um,
Tuborg, Kef or uh, five thousand?
five point
taste different.
Taste is different.
Hmm.
Yeah.
It have a decent alcohol content in it.
Which, how much?
Five point one percentage, but it's kind of decent alcohol content for bachelors.
Yeah. Yeah, decent alcohol అయితే ఇక్కడ వీళ్ళైతే చేసిన అనమాట. And one more thing, what is this bro?
Pringles.
How much cost it?
പ്രിങ്കിൾസിന് one euro എങ്ങോട്ടായിരുന്നു? One one euro
Cyanide.
కైనా ఇడే Ein Euro, ein Euro.
one euro അമ്പത് അമ്പത് സെന്റോ Like something. Bill bill നോക്കണം.
Yeah, okay. Yeah, చూసినట్టయితే ఇప్పుడు ఈ బియర్ కంటే ఫుడ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. బియర్లు తాగడానికి చాలా చీప్ అనమాట. లైఫ్ స్టైల్ అంటే ఇక్కడ చీప్ ని లైఫ్ స్టైల్ అని చెప్పేసి అంటారు అనమాట. We can drink like water. Yeah, okay,
Yeah, yeah, yeah.
നമ്മൾ
it is bill. Okay, ఇది ఇక్కడైతే బిల్ ఉందన్నమాట. So how much it is?
കേരളത്തിൽ ആറ് രൂക്കൽഡ് ഗഗേബിൻ ആർട്ടിക്കിൾ ഐങ്കോഫേർട്ട് നമ്മുടെ അതെ Pringles working ein Euro neun Cent achtzig Cent.
అంటే ఒక మన ఇండియన్ రూపీస్ లో అయితే ఒక నూట ఎనభై రూపాయలు అన్నమాట ఇది. సో ఇదైతే వన్ రూపీ బియర్ అన్నమాట. మీకు అర్థమైంది కదా. సో డాయిచ్లాండ్ అనేది ఆ, మందు చిందు విందు మంచిగా ఉంటారన్నమాట. Total hospitality free and education free, everything free. And ఇక్కడ వచ్చిన డబ్బులు మొత్తం ఏం చేస్తారంటే వీకెండ్ సాటర్డే సండే మంచిగా మంచిగా చేస్తారన్నమాట. మంచిగా చేసి అది చేస్తారు. సో బ్రో, డాయిచ్లాండ్లో, ఇన్ డాయిచ్లాండ్ అంటే వాళ్ళ తెలుగు రా అన్నమాట. So cheers, what they said?
Prost.
Prost.
Yeah, Prost. <laughs>
This is
Prost.
Yeah, Prost.
this is small enter- uh, enjoyment from the bachelor side because all of our roommates are have arrived and we are starting our house building tomorrow.
Yeah yeah
So just one beer and cheers. That's it.
yeah okay. For ఏంటంటే ఇది ఒక welcome party లాంటిది అన్నమాట. సో సింపుల్ గా చెప్పాలంటే సో చూడొచ్చు, స్టఫ్కి వచ్చేసి మనకి ఇక్కడ ఏంటివి గ్రేప్స్, రెడ్ గ్రేప్స్ అన్నమాట. సో రెడ్ గ్రేప్స్ స్టఫ్లు అలా మనం పెట్టుకుని తింటా ఉంటే అమ్మ జీవితం ఉంటది.
മുട്ട വാങ്ങാനോ?
నేను అడిగి నేను నన్ను నన్ను అడిగితే ఒక విషయం చెప్పాలా?
ഞാനാണെ ഫ്ലൈറ്റിൽ മുട്ട ഓംലേറ്റ് കിട്ടും, ഓംലേറ്റ് കിട്ടും.
అసలు మంచిగా ఇండియాలోనైతే బియర్లు పట్టుకొని మంచి
എനിക്ക് ബിയർ കിട്ടിയ ലാസ്റ്റ് ഫ്ലൈറ്റ്
ഞാൻ കണ്ടില്ല.
చెట్లల్లో పోయి మంచిగా ఒక స్టఫ్ తెచ్చుకొని,
എനിക്കറിയില്ലായിരുന്നു. ഞാൻ
ആ
ఏంటిది మన ఎ- ఎగ్గో లేకపోతే ఇవన్నీ తెచ్చుకొని మంచిగా దోస్తులందరూ కూర్చొని చిన్నగా లైట్గా బాగా తాగకుండా మనిషికి ఒకటో రెండో బీర్లో తాగేసి అలా ఊగేస్తూ అలా ఉంటే దానికి ఉండే ఎంజాయ్మెంటే లేదు.
മിക്കവാറും ബിയറാണ്
ఇది చూడు, ఏదో పెట్టెలు వేసి పెట్టెలు వేసి లాగేసినట్టుగా లాగేస్తే మనకి ఏం కానీ ఏ అంటే ముసమర్రకుండా ఉంటారన్నమాట ఇలాంటి కాడ. నన్ను అడిగితే India is the best for parties చేసుకోవడానికైనా కానీ, ఫ్రెండ్లీ నేచర్లోనైనా కానీ, everything India is very best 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 best. ఇలా పార్టీలు చేసుకోవడం మీకు ఇష్టమా? రాయల్గా చెట్లల్లో మాస్గా మాస్ పార్టీలు మీకు ఇష్టమా?
ഈ കോട്ടയത്തിലോ ഇപ്പൊ ആയിരത്തി വന്നു നമുക്കറിയില്ല.
మీరు కామెంట్ చేయండి. And I waiting for your comment.
Beer ഉണ്ടാകുന്നില്ല, വാങ്ങാണ്ട് ഇല്ലാന്ന് എനിക്ക് ഒരു ഐഡിയ.
And ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకా డాయిచ్లాండ్లో ఏమేమి జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ పోతా ఉన్నాం, ఇంకేంటి food blogs, road side peoples,
പിന്നെ കുഴപ്പമില്ല.
വീട്ടിൽ നിന്ന് കൊണ്ടുവരാൻ പറ്റാത്തത്.
వీళ్ళన్నిటి గురించి నేను ప్రతి ఒక్క దాని గురించి అయితే వీడియోలలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూపిస్తా.
നല്ല വീട്ടുകാരുണ്ട്.
సో ఏంటంటే నా లైఫ్ స్టైల్ నేను మీకు చూపించడానికి సిద్ధంగా ఉన్నా. సో మీ అందరూ కూడా కామెంట్ చేయండి.
അല്ലെങ്കിൽ ഫോണിടാൻ
అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ ఇవ్వండి.
ഇതിപ്പോ അതിവിടെ കൊണ്ട് മാറ്റി വെച്ചാല് ലാഭ പിള്ളേർ വാങ്ങാൻ പറ്റുണ്ടാവും.
Thank you so much, thank you very much. Yeah bro, say bye
Yeah, bye.
Bye.
bye. Yeah, in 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 Germany, auf Deutsch,
Tschüss, ciao.
Tschüss. Ciao.
ciao. Yeah, auf Wiedersehen. Tschüss.